ఆనందం అంటే వేరు, సంతోషం అంటే వేరు బాస్. సంతోషం అంటే నేను బిర్యానీ తింటే సంతోషం, అందరికి బిర్యానీ పెడితే ఆనందం. ఆ ఆనందాన్ని పెంచే ఆర్గనైజేషన్ పేరే టీ thomes, గుర్తుంచుకోండి. మనం హ్యాపీగా ఉంటే 10 మందిని హ్యాపీగా ఉంచాలి. అందుకోసమే నేను ఇక్కడ కనెక్ట్ అయి ఉన్నాను. ఇక్కడ నేను ఉన్నాను, ఇన్నేళ్ళ నుంచి ఉంటాను లాస్ట్ వరకు కూడా. అయితే దీనికోసం ఎందుకు చెప్పాలని ఫస్ట్ మాట మొదలు పెడతామంటే, మనము కొద్దిగా ముందుకెళ్ళే ముందు ఈ బిజినెస్ ఎందుకు చేయాలో చెప్తాను. మా ఊరు Hyderabad నుంచి చాలా దూరం, 35 కిలోమీటర్లు. 35 కిలోమీటర్లు మా ఊరు అది. ఓకే, మా నాన్నగారు ఒక 35 ఎకరాల ల్యాండ్, సపోర్ట్ పెట్టండి, 35 ఎకరాల ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ దూరంలో 35 ఎకరాల ల్యాండ్ అమ్మేసుకొని వచ్చాడు Hyderabad కు. ఎంతమందికి అర్థమవుతుంది నాకు తెలియదు. ఎంత కమ్మింది తెలుసా? 35 ఎకరాలు 1,30,000 కమ్ముకొని వచ్చాడు. 1,30,000కు 35 ఎకరాలు ఇటు మామిడి చెట్టుతో పాటు బతకడానికి Hyderabad వచ్చాను.
ముంగట కూర్చొని పట్టుకుంటావా?
ఈ దగ్గర ఒక ల్యాండ్ ఉంటే ఈ కోర్టు ఎందుకు, ఈ మైక్ ఎందుకు? ఆ రోజు తప్పు చేశాను మా నాన్న. తప్పు ఎందుకు చేసినంటే ఆ టైంలో అలా ఉండే. ఇప్పుడు మా ఊరు మున్సిపాలిటీ అయిందండి. మా ఊరు మున్సిపాలిటీలో ఒక భాగం, మూడుచింతలపల్లి మున్సిపాలిటీ దాంట్లో భాగం అయిపోయింది మా ఊరు కూడా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు ఊరు అనుకున్నాము, ఇప్పుడు ఊరు కాదు మా ఊరు, సిటీలో పార్ట్ మున్సిపాలిటీ అయిపోయింది అక్కడ. అప్పుడు మా ఊరు నుంచి Hyderabad రావాలంటే సికింద్రాబాద్ రావాలి. సికింద్రాబాద్ రావాలంటే మేము బొల్లారం రైల్వే స్టేషన్కి వచ్చి బొల్లారంలో ట్రైన్ ఎక్కేవాళ్ళం. బొల్లారం బజార్ కాదు, బొల్లారం రైల్వే స్టేషన్ పేరు మీకు చాలా మంది తెలియదు అనుకుంటా. That was the days. ఇప్పుడేమైంది చెప్పండి? ఇప్పుడు మా నాన్నగారు మంచి పని చేశారు, చెడ్డ పని చేశాడు? మీరు ఎందుకు కడుపులో మాట వాళ్ళు కూడా గ్యారెంటీ అమ్ముకోరు కాబట్టి. ఇప్పుడు నేనేం చేశాను తెలుసా? నేను తెలియగలను కదా, జాగ్రత్తగా వినండి. ఒక మా ఫ్రెండ్ ఒక 30,000 నాకు డబ్బులు బాగుండు, 30,000 డబ్బులు ఎందుకు బాగుండు అంటే ఒకరోజు ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చాడు. ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి నాకు చాలా ప్రాబ్లం ఉంది, నాకు కొద్దిగా డబ్బు కావాలంటే నేను నాకు లేవంటే అతను నాకు చెప్పాడు, నేను ఎక్కడ లోన్ తీసుకుంటే ఆయనకు లోన్ వస్తుందో తెలుసాక. అర్థం కాదు మీకు. నేను సంతకం పెడితే నాకు లోన్ వస్తుందా అని తెలుసు, దాని సొసైటీ అంటారు. ఆ అప్లికేషన్ కూడా ఇచ్చింది బ్యాంక్లో, డబ్బులు లేవు, don't worry, సంతకం పెట్టి డబ్బులు వస్తాయని చెప్పాడు. ఇరికినా సంతకం పెట్టినా 30,000 వచ్చినాయి ఆయనకు, తీసుకోండు. శాలరీ నుంచి ఎవరి శాలరీ నుంచి కట్ అయింది వాడికి అర్థం కదా, నా శాలరీ కట్ అయింది. ఎన్నిసార్లు తిరిగినా తిరిగినా చెప్పులు అరిగిపోయి నేను అరిగిపోయి లాభం లేదు. ఒకరోజు మార్నింగ్ మార్నింగ్ 4:30 5 గంటలకు లేచి ఇంటికి వెళ్ళాను. నాలా ఇంకా ముగ్గురు ఉన్నారు అక్కడ.
బాగా వినండి, నేను టాపిక్ వస్తాను. ఇంకా అలాగే ముగ్గురు ఉన్నారు. ఇదేంట్రా బాస్ అని మళ్ళీ టూ కేర్ మైబీ పైసే నై ఉట్రాయి इसको उठने के बाद उठा के जाएंगे అన్నాడు. దేశంగా తీసుకుపోదాం అన్నాడు. అందరం కలిసి కూర్చున్నాము. 5 గంటలకు వాడు డోర్ కొట్టాడు. నా పక్క జైస్వాల్ అంటాడు, లావుగా హ్యాబిట్స్తో ఉంటాడు, జిరాక్స్ కంపెనీ వాడు. గట్టి కొట్టాడు, వచ్చాడు. క్యా నువ్వు ఇస్తావా డబ్బులు ఇస్తావా అని నాలుగు వేసేసాడు మావాడు. నేను వేయలేదు. వాళ్ళ భార్య వచ్చి మీరేం కొట్టకండి, వీడు డబ్బులు ఇవ్వలేడు, మనం మొత్తం రేసులో తగలబెట్టాడు. రేసులో తెలుసా మీకు? ఇప్పుడు మలక్పేట రేసులో ఉన్నాయి, తగలబెట్టిన డబ్బులు లేవు, ఇదిగో చూడండి మీరు ఇన్ని రోజులు తిరుగుతారు కాబట్టి. లోపలికి వెళ్ళి పేపర్ తెచ్చిచ్చింది. ఈ పేపరు మా నాయన మా కోసం ఇచ్చిండు, ఈ జాగ రాసుకోరు మీరు, నేను ఏంటంటే సంతకం పెడతాను. సచిన్ పెళ్ళికి అరే మీకు అన్ని తెలుసు సూత్రాలు. వెళ్ళాము, నేను వెళ్ళలేదు, మా వాడు వెళ్ళి మా ముగ్గురు పేరు మీద ల్యాండ్ రాసి ఇచ్చేసాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత కరెక్ట్ 2 ఏళ్ళకి మా ఊరికి వచ్చి మళ్ళీ మా ఇంటికి వచ్చాడు. సార్ నీ డబ్బులు నీకు ఇస్తున్నా, ల్యాండ్ నాకు ఇస్తామని వచ్చాడు. ఎవరు డబ్బులు తీసుకున్నాడు. అప్పుడు ఏమన్నా అంటే మా వాడికి ఫోన్ చేసి, అరే మద్వేశ్వరే రేటు పడిగా అన్నాడు. మద్వేశ్వరే ఎంత పడిగా అన్న, 50,000 చిల్లరే అన్నాడు. ఎంత ఇచ్చిండు? 30,000. 50,000 అని చెప్పిన. ఓకే సార్ అన్నాడు. తెల్లారి 50,000 ఇచ్చిండు. ల్యాండ్ రాసి ఇచ్చిన, దాని పేరు కోకాపేట. క్లాస్ కొడుతుందా? 300 కదా సార్. రాజపుష్ప అని పెద్ద బిల్డింగ్ కనిపిస్తాడు. చూసుకుంటూ వెళ్తున్నా. ఇప్పుడు మా నాయన తెలియకూడదు, నేను తెలియకూడదా? మీకు అర్థమవుతుందా లేదో? ఇద్దరు కాదు, అమ్ముకున్నోళ్ళు ఎప్పుడు కాదు, కొనుక్కున్నోళ్ళే తెలియగలవాలి, గుర్తుంచుకోండి.